నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైటు చమురు నుంచి వచ్చిన ఆదాయాన్ని తన యొక్క భవిష్యత్తు తరాల కోసమైతే దాస్తూ ఉంది. ఇటీవల కాలంలో కువైటు దేశం యొక్క ఆస్తులు భారీగా పెరిగాయి. వివరాల్లోకి వెళితే కువైట్ ఇన్వెస్ట్మెంట్ అథారిటీ తన సవరిన్ వెల్త్ ఫండ్ ఆస్తులు గణనీయంగా పెరిగి ఒక ట్రిలియన్ డాలర్ల మార్కుకు చేరువయ్యాయని చెప్పి తెలిపింది. తొమ్మిది వందల ఎనభై బిలియన్ డాలర్ల వరకు చేరుకుంది. ఇంకొక ఇరవై బిలియన్ డాలర్లకు చేరుకుంటే ఒక ట్రిలియన్ డాలర్లకు చేరుకుంటాయని చెప్పేసి తాజా నివేదిక వెల్లడించింది. సవరిన్ వెల్త్ ఫండ్ ప్రచురించిన డేటా ప్రకారం ఫండ్ ఆస్తులు మార్చి రెండు వేల ఇరవై నాలుగు నుంచి సుమారు యాభై ఆరు పాయింట్ ఐదు ఐదు బిలియన్లు మరియు గత సంవత్సరంలో సుమారు నూట డెబ్బై ఏడు బిలియన్ డాలర్లు పెరిగాయని చెప్పి సవరిన్ వెల్త్ ఫండులో మొదటి ఐదు ర్యాంకింగ్స్ లో ఎటువంటి మార్పు లేదని చెప్పేసి మొదటి స్థానంలో నార్వే ప్రభుత్వం పెన్షన్ ఫండ్ మనం చూసుకుంటే ఒకటి పాయింట్ ఆరు మూడు ట్రిలియన్ డాలర్ల ఆస్తులతో మొదటి స్థానంలో ఉంది. రెండవ స్థానంలో చైనా ఇన్వెస్ట్మెంట్ కార్పొరేషన్ ఒకటి పాయింట్ మూడు ఐదు ట్రిలియన్ డాలర్లు. అలాగే ఆ యొక్క తర్వాతి స్థానంలో China Administration of Foreign Exchange ఒకటి పాయింట్ సున్నా తొమ్మిది ట్రిలియన్ డాలర్లతో మూడవ స్థానంలో ఉండగా అబుదాబి ఇన్వెస్ట్మెంట్ అథారిటీ తొమ్మిది వందల తొంభై మూడు బిలియన్ డాలర్ల ఆస్తులతో నాలుగవ స్థానంలో ఉంది. అలాగే కువైట్ మనం చూసుకుంటే తొమ్మిది వందల ఎనభై బిలియన్ డాలర్ల ఆస్తులతో ఐదవ స్థానంలో నిలిచింది. దీంతో ప్రస్తుతం ఈ యొక్క ఐదు దేశాలే తమ యొక్క భవిష్యత్తు తరాలకు, తమ యొక్క దేశ భవిష్యత్తు కోసం పెద్ద మొత్తంలో అయితే ఆస్తులు కలిగి ఉన్నాయని చెప్పి సవరిన్ వెల్త్ ఫండ్ తన యొక్క తాజా నివేదికలో వెల్లడించింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.